మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ హనుమద్గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం అహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చ పితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అపర్ణజ్యోతి రసామృతం బ్రహ్మ భూర్భువ సర్వం
మమ
మమాపదతే పరమేశ్వరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహువరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః ఆచార్యం వాక్పటుత్వం హనుమాన్ స్మరణాత్ భవేత్. అతులిత బలధామం స్వర్ణశైలావదేహం ధనుజవన కృశానాం జ్ఞానీనామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. బృహస్పతీకృత వారాసి మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమద రాక్షసాంతకం మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్ సీతారాం. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిరు లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానల కుండల కుంచిత కేశ పాద వజ్రారి సదా విరాజ కాందే ముండా జనేవు సాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియై దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయ శ్రీ రఘువీర హరి ఉర లాయ రఘుపతి కీనౌ బహుత బడాయి మహాభరత సమ తుమ ప్రియ భాయి సహస్ర వదన మహర్యశ గావై అస కై శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహితాఈశ యమ కుబేర దిగపాలక గాతే కవి కోవిద కై కై గాతే తుమ ఉపకార సుగ్రీవ నామ రామ మిలాయ రాజపద దీన కుమార మంత్ర విభీషణ మాల లంకేశ్వర భయ సబ జస గాన యుగ సహస్ర యోజన పరమాను లీల్యో తాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా ముఖ మాయి జగతి లాంఘి కై అచరజ నారి దుర్గమ కాజా జగతి కే జేతే సుగమ అనుగ్రహ తుమారే తేతే రామ దువారే తుమ तुम्हारे तन आज्ञा बिनु पैसारे सब सुख लय तुम्हारे शरण तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आपै तीनों लोको हाँकत कापै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीर। संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा तपस्वी राजा दीन के काजा सब तुम साजा। और मनोहर जो कोई लावै साधु संत के मन फल पावै। चारों युग परताप तुम्हारा आई पर सिद्धि जगति उजियारा। साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दासा असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा सागर तुम रघुपति के दासा। तुम्हारे भजन राम को भावै जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई महा जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरै हनुमत से सब सुख हरै। संकट हरै जय सब पीरा जय हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। नासत माता पट कर सोई छूटहि बंदी महासुख होई। सोया पढ़े हनुमान चालीसा होय सिद्धि साधी गौरीसा। तुलसीदासा सदा हरि चेरा कीजै नाथ हृदय मंदिरा। पवन तनया संकट हरण मंगल मूर्ति ओम सीताराम। राम लखन सीता सहित हृदय बसहु ओम सीताराम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం.
తదాయం భజే
పఠంచున్ ప్రభాతం సాయంత్రము నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటించేయనుంచి నీ మూర్తిని నీ సుందరం పెంచి నీ దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొలిచెదన్ నిన్ను నే నెంచెదన్ నీ కటాక్షంపు చూడుమా వేడుకలు చేయుమా నా మొరలించుమా నన్ను రక్షించుమా.
నీ మూర్తిని కాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నీ కొల్చెదన్ నిన్ను నీ మెల్చెదన్ నిన్ను నడమ్ము చూడితే వేడుకల్ చేయమా మురాలించుమా నన్ను రక్షించుమా.
అంజనాదేవి గర్భం భయాదేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూడుమా దాతవై బ్రోవుమా దగ్గర నిలుమా.
అంజనాదేవి గర్భాన్వయదేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూడుమా దాతవై బ్రోమా దగ్గర నిలుమా.
తొలి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యార్థమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి ఆపాను జాపంటు గావించి అవ్వాలిని చంపి కకుర్జ తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింద నేలించి శ్రీరామ కార్యార్థమై లంకకే తెచ్చియున్ లంకిని చంపియున్ లంకయును కాల్చియున్ భూమిలను చూసి ఆనందము పొంగి ఆయుధ రప్పించి ఆరత్నము తెచ్చి శ్రీరాముని సంతోషం చేసి సుగ్రీవుని జాంబవంతాది బిల్వ అంగదులు పోయా సేతులు దాటి వానరముఖులై పెనుముఖులై దైత్యులను దుంచగా రావణుడంత కాలాగ్ని యుగ్రుండై వచ్చి కోటి బ్రహ్మాండమైన శక్తిని వైసి ఆ లక్ష్మణుని మూర్ఛనందింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి రామానుజ ప్రాణములు రక్ష గావించిన కుంభకర్ణాది వీరాది వీరులు పరిఘోర శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణుడు చంపంగా నంత లోకములు ఆనందమయ్యుండ నవ్వేలన్న విభీషణను వేడుకొని తోడుకొని వచ్చి పట్టాభిషేకం చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాములను మెచ్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకము సంరంభమయ్యున్న నీకన్నా నాకెవరు కూర్మిలేరంచు వందించిన రామభక్తి ప్రశస్తంగా నీ నామ సంకీర్తన చేసిన పాపములు పాయినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యము సంపత్తులు కలుగును.
సుగ్రీవ స్వామి కార్యార్థమై నుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి పూజించి నియమాలుగా పంటలు గావించి అవ్వాలి కాకులు దయా వీక్షించి కిష్కింద నేలించి శ్రీరామ లంకెకే దచ్చియున్ లంకేను గాల్చియున్ గాల్చియున్ యామయం చూపి ఆనందముప్పంగా యాచనం వెచ్చి వెచ్చి రామ సంతోషం వేసి శ్రీరాముని వంతాది వీళ్ళ అందరం దాటి పెనుముఖులై దైత్యులను చూడగా రావణంత కాలాగ్ని ఉగ్రుండవై శక్తి దాటి సంజీవిని తెచ్చి రక్షింప గవించి నాది వీరాది వీరాది రామ బాణాగ్ని గర్భంగా అంత లోకముల ఆనందమయ్యుండ నవేలను విభీషణ్ వేడుకను వేడుకను బట్టి అభిషేకం సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముడికి వచ్చి అభిషేకం నీకన్నా నాకెవరు కూర్మిలేరించు రామభక్తి ప్రశస్తంగా మా సంకీర్తనలు చేస్తే అమలు బాయినే భయములు తీరుగునే భాగ్యములు కలుగునే సంపత్తం సకల సంపదలు కలుగును.
వానరాగార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ శూర నీవే సమస్తము నీవే మహావీరుడవై మహాశక్తివై తారక బ్రహ్మ మంత్ర స్థాపించేసి స్థైర్యముగా వజ్ర దేహము దాల్చి శ్రీరామ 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 మనపూతమై ఎప్పుడు తప్పకుంతలకు నా జీవనం నుండి మీ దీర్ఘ దేహం త్రైలోక సంచారమై రామనామాంకిత ధ్యానమై బ్రహ్మవై బ్రహ్మ తేజమునన్ రుద్రంజాల కల్లోల హావీర హనుమంత ఓంకార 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 శబ్దములను భూత పేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యములను నిన్ను వాడములను జుట్టి నీలములను గుట్టి నీ ముచ్చి ఘాతములను బహుదండములను బ్రహ్మ ఖండములను నుంచి కాలాగ్ని రుద్రుండవై సోమ ప్రభాతీతంపైన నీ దివ్య తేజములు చూచి రారోజు నా ముద్దు నరసింహాయంతి దయా దృష్టి వీక్షించి నన్నేలు నాథ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే మహావాయుపుత్ర నమస్తే అంజలి తనయ నమస్తే అతి బలవంత నమస్తే రథ పూర్ణకారి నమస్తే నమో నమః.
భువనరగార యో భక్త మందార యో పుణ్య సంచార యోధీర నివేద నీవే సమస్తంబు నీవే సమస్యలై చేసి దాచి నమ శ్రీరామ రామాయణ అద్భుతమై ఎప్పుడు సంచారమై ఆవేర హనుమంత అహంకార కేంకార బేకార బేకరం భూత సాగిన డాకిని గాలి దయ్యం బెమ్మలను నిన్ను వాడములం కొట్టి కొట్టి గతములను చూచములం కొట్టి ములం కొట్టి కాముడి ససుస్తమైన నైవేద్య తేజమును చూచి వారుని మధ్య దయ దయదీక్ష వీక్షించి నగలు స్వామి. నమ బ్రహ్మచారి నమస్తే, పుత్ర నమస్తే, తనయ నమస్తే, నమవంత నమస్తే, గుణకారి నమస్తే, నమో నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర,
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర.
శివచరణర భవ గురు చరణర భవ
శివ శరణ భవ గురు చరణ భవ.
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
కాణిపాకలో వెలసిన గణపతి,
కాణిపాకలో వెలసిన గణపతి,
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి,
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి,
కాణిపాకలో వెలసిన గణపతి,
కాణిపాకలో వెలసిన గణపతి,
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి,
సిద్ధి బుద్ధులు ఇచ్చే గణపతి,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
వేములవాడ పురనివాస,
వేములవాడ పురనివాస,
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ,
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ,
వేములవాడ పురనివాస,
వేములవాడ పురనివాస,
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ,
రాజరాజేశ్వర జ్యోతిర్లింగ,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
భద్రాచలములో వెలసిన రామ,
భద్రాచలముల వెలసిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
భద్రాచలములో వెలసిన రామ,
భద్రాచలముల వెలసిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
కొండగట్టులో వెలసిన హనుమ,
కొండగట్టుల వెలసిన హనుమ,
అతి బలవంత అంజలి పుత్ర,
అతి బలవంత అంజని పుత్ర,
కొండగట్టులో వెలసిన హనుమ,
కొండగట్టుల వెలసిన హనుమ,
అతి బలవంత అంజలి పుత్ర,
అతి బలవంత అంజని పుత్ర,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షిరిడిలో వెలసిన శ్రీ సాయి బాబా,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
షణ్ముఖ రూప దివ్య స్వరూప,
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా,
మంగళమిదే గొనుమా శివహారతి గై కొనుమా.
శ్రీశైలములో శ్రీ మల్లికార్జున
శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున
శ్రీ భ్రమరాంబిక జ్యోతిర్లింగ
శ్రీ భ్రమరాంబిక జ్యోతిర్లింగ
శ్రీశైలములో శ్రీ మల్లికార్జున
శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున
శ్రీ భ్రమరాంబిక జ్యోతిర్లింగ
శ్రీ భ్రమరాంబిక జ్యోతిర్లింగ
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
షణ్ముఖ షణ్ముఖ స్వామి సుందర
శివ శరణర భవ గురు శరణర భవ
శివ శరణ భవ గురు శరణ భవ.
మంగళమిద కొనుమా శివహారతి గై కొనుమా.
మంగళమిదే కొనుమా శివహారతి గై కొనుమా.
శివహారతి గై కొనుమా.
శివహారతి గై కొనుమా.
జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. మెల్లగానే.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ.